Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో యాదవ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుడు యనమల నాగేశ్వరరావు మాట్లాడుతూ మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ను విచారించి రుజువులు కలిగి ఉంటే విచారించి అరెస్టు చేయాలని, లేదంటే అక్రమ కేసులు బనాయించి అరెస్టు చేస్తే ఆంధ్రప్రదేశ్లోని యాదవ కుటుంబ సభ్యులు ఆందోళన నిర్వహిస్తామని, అక్రమ కేసులను ఎవరు కూడా సమర్థించరని, కావున కూటమి ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరించి అక్రమ అరెస్టులు ఆపాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
మొదటగా ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ సోదరులందరికీ కూడా నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, ఈరోజు మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ ఆయన మీద ప్రభుత్వము ఈ గ్రానైట్ క్వారీల్లో అవినీతి చేశాడనే దాని మీద అతని మీద అక్రమ కేసులు పెట్టేదానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయ్యా, మేము అక్రమం జరిగితే మేము దానికి సమర్థించమండి. రాష్ట్ర యాదవులుగా యాదవ సంఘం తరఫున నేను మాట్లాడుతున్నాను. మేము ఏది కూడా తప్పు చేసిన వాళ్ళని మేము సమర్థించము. నాకు తెలిసినంత వరకు వాళ్ళ కుటుంబంలో వాళ్ళ తండ్రి తిరుపాలైతేనేమి, అదేవిధంగా సుధాకర్ గారు అయితేనేమి, వాళ్ళ తాత సుందరయ్య గారితో నాకు పరిచయాలు ఉన్నాయి. ఈ యొక్క పోలుబోయిన వాళ్ళ కుటుంబంలో మొదటి నుంచి కూడా వాళ్ళ బ్లడ్లోనే అవినీతి అనేది లేదండి. కానీ మన అనిల్ కుమార్ యాదవ్ గారు ఎక్కడ కూడా అవినీతిని ప్రోత్సహించడం అనేది రాష్ట్రంలో యాదవులందరికీ కూడా తెలుసండి. కానీ ఈ ప్రభుత్వాలు చేసేది మేము ఎందుకు చెప్తున్నామంటే, మీరు సమగ్రంగా విచారణ చేయండి. తప్పు చేసినట్టు కానీ ఎక్కడైనా ఆయన సంతకాలు కానీ ఆయన అనుచరులు కానీ చేసినట్టుంటే చట్టపరమైన చర్యలు తీసుకోండి. అది కాకుండా ఏదో అసెంబ్లీలో అక్కడక్కడ అనుచితంగా మాట్లాడుతున్నాడనే కక్షపూరితంగా చేస్తే మాత్రం ఈ రాష్ట్రంలో యాదవులు ఎవరు కూడా సహించరు. రెండోది, పంతొమ్మిది వందల ఎనభై మూడు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత బీసీలు అయితేనేమి అధిక జనాభా కలిగినటువంటి యాదవులందరూ కూడా తెలుగుదేశం పార్టీ సైడే ఉంటూ ఆ తెలుగుదేశం ప్రభుత్వం యాదవుల్ని ఎక్కువగా కూడా అభిమానించి వాళ్ళకి పదవులు ఇచ్చిందండి. అటువంటి ఈ ప్రభుత్వము కక్షపూరితంగా ఏదో చెయ్యాలనే ఆలోచనతో చేస్తే ఈ రాష్ట్రంలో ఉండే యాదవులందరూ కూడా తగిన విధంగా ఈ యొక్క అధికార ప్రభుత్వానికి భవిష్యత్తులో తగిన గుణపాఠం చెప్తారని, కాబట్టి మీరు ఆలోచించి అతను ఎక్కడ అనుచిత వ్యాఖ్యలు చేసినా మీరు చట్టపరమైన చర్యలు తీసుకోండి. దాంట్లో మేము ఎవరు కూడా సమర్థించము. లేని పరిస్థితుల్లో మీరు చర్యలు తీసుకుంటున్నారు. తర్వాత అయినా కూడా ఆయన మీద అవినీతి లేదు అనేది తేలితే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఇటు తెలుగుదేశం అయితేనేమి, జనసేన అయితేనేమి, బీజేపీ పార్టీలు భవిష్యత్తులో తగిన మూల్యము చెల్లించుకోక తప్పదు. మేము ఎందుకు ముందు ఆర్థిస్తున్నామంటే ముఖ్యమంత్రి గారిని మీరు ఆలోచించి సమగ్రమైన రిపోర్ట్ తీసుకోండి. ఎక్కడైనా ఆయన సంతకాలు పెట్టినట్టు కానీ అతని అనుచరులైనా సరే అక్రమ క్వార్టీలో ఏదైనా అవినీతి చేస్తే ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆ ఇన్కమ్ అని కానీ ఏ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.